నమస్తే అండి, నేను మీ అనురాధని. ఈరోజు అయితే chappal Kora నేను కుండలో వండానండి. దీని ప్రాసెస్ ఎలా అని చూపిస్తాను, చూసేయండి. chappal Kora కదండి, చేపలు నేను కట్ చేసి పెట్టుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా నేను తరిమి పెట్టేసుకున్నానండి. అలాగే పచ్చిమిరకాయలు కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేస్తాను దీన్ని. చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. నేను వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. చింతపండు కూడా నానబెట్టేసాం కదా. ఇంట్లో వండిపోతున్నానండి chappal Kora. కలిపి పెట్టేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందర ప్రాసెస్ ఎలా అనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం ఉల్లిపాయలు ఉన్నాయి కదా, కట్ చేసిన ఉల్లిపాయలు కుండలో వేసేసుకుందాం. అలాగే చేప ముక్కలు కూడా మనం దీంట్లో వేసేసుకోవచ్చు. అన్నీ కలిపి పెట్టేసుకోవాలండి. నేనైతే చేప ముక్కలు కూడా వేస్తాను. దీంట్లోనే నేను ఆడిచ్చిన కారం అయితే 2 స్పూన్లు వేస్తున్నానండి. అంటే మనం కారం సరిపడా చూసుకుని వేసుకోవాలి. కారం అయితే ఘాటుగా ఉంటుంది కాబట్టి వేసాను. కొంచెం యాడ్ చేస్తాను, సరిపోద్ది. దీంట్లోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. తక్కువ వేస్తున్నాను, మళ్ళీ ముక్కలు కట్టేస్తుంది కాబట్టి. దీంట్లో ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. నేనైతే ఎక్కువ వేస్తున్నాను కొంచెం. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కట్ చేస్తానండి, అవి కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే కలిపి పెట్టేస్తున్నాను కదా, ఇది మనం తర్వాత మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు కలిపింది ఉంది కదా, మనం ఆ పులుసు కూడా దీంట్లో యాడ్ చేసేద్దాం. దీన్ని ఒకసారి మొత్తం కలిపేయాలి. మనం గట్టెడితే ముక్కలన్నీ విడిపోతాయండి. ఇలా ఇలా రబ్ చేయండి. అన్నీ అయితే వేస్తాం కదండి. ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టుకోవచ్చు. మీరుంటే పొయ్యి మీద కూడా వండుకోవచ్చు. మాకు పొయ్యి లేదు కాబట్టి నేను గ్యాస్ మీద అయితే వండుతున్నాను. ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టేసుకోవచ్చు. గ్యాస్ మీద అయితే నేను పెట్టేసానండి. మనం స్లోగా ఉడకనివ్వాలి కూర అనేది, ఆయిల్లో పెట్టకూడదు. చాలా టేస్ట్గా ఉంటుంది. కుండలో అయితే chappal Kora అయితే మాటలు లేవండి, మాట్లాడుతూ ఉండదు, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. యాక్చువల్లీ నేను మూత అయితే తీసుకోలేదండి, ప్లేట్ అయితే నేను కుండ మీద వేస్తాను. ఉడుకుతుంది మెల్లింగా, స్లోగా ఉడుకుదాం, వేద్దాం. ఎంతవరకు అయిందో chappal Kora చూద్దామండి. ఇప్పుడు మనం మూత తీద్దాం. కాలుతుంది కాబట్టి క్లాత్ తీసుకుని. కానీ టేస్ట్ అయితే సువాసన భలే వస్తుందండి, chappal Kora సువాసన. ఇంకా ఉడకాలి. మనం పులిపాయ చూసుకోండి. ఇంకా అన్నీ వేస్తాం కదా, మసాలా ఒకటి ఉంది, అది కూడా మనం ఆడదాం.
ఓ మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో మనకి మసాలా ఆడుకోవచ్చు. స్పూను జీలకర్ర అయితే వేసుకోవచ్చండి మనం. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు వేసాం కదా, ఇప్పుడు అల్లం ముక్కలు కూడా వేసేసి మనం మిక్సీ పట్టుకోవచ్చండి. మీరు కావాలితే లాలిక్కాయ, లవమొగ్గాయ కూడా వేసుకోవచ్చు, ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేస్తాలేదు మసాలా సరుకులు. ఉత్తి మూడు ఆడిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మసాలా అయితే రుబ్బేసుకున్నానండి. కొంచెం ఉడికాక మనం దాంట్లో వేసుకోవచ్చు చేపల కూరలోని. కూర ఎక్కడి వరకు ఉడికిందో చూద్దామండి. ఎంతవరకు, వావ్, చాలా దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసేసుకోవచ్చండి. ఇందా రుబ్బి పెట్టిన మసాలా ఉంది కదా, దాన్ని మనం వేసుకోవచ్చు. మసాలా వేసేసుకున్నానండి. ఒకసారి కలపండి మసాలా వేసేసాక. మసాలా వేసేసాం కాబట్టి ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చండి. కొత్తిమీరతో కూడా మంచి టేస్ట్ వస్తుంది. కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇది కూడా ఒక్కసారి ఉంచి కలపండి. గట్టి పెట్టకండి, గట్టి పెడితే చేప అనేది విడిపోద్ది కదా. మసాలా అంటే వేసాం కాబట్టి ఒక్కసారి మూత కొత్తిమీర కూడా. వా, చూసారా, మనం ఇప్పుడు ప్లేట్లో తీసుకోవచ్చండి.
టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఉంటారండి.